BHAAVATH MEDIA news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పర్వతపూర్ గ్రామంలో శ్రీ విజయదుర్గామాత ఆలయంలో నవరాత్రి ఉత్సవాలు ఈ ఆలయ ప్రధాన అర్చకులు రాజన్న శర్మ మాట్లాడారు. దుర్గామాత నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు బాల త్రిపుర సుందరి అవతారంలో దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఈ నవరాత్రి ఉత్సవాలు ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని, అమ్మవారి ఆశీస్సులు పొందాలని ప్రార్థిస్తూ ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలు ప్రతి సంవత్సరం అనేక మంది ప్రజలు అమ్మవారి సమక్షంలో మాలలు ధరించి ప్రత్యేక పూజలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆలయ కమిటీ సభ్యులు బొడిగి రామదాస్ గౌడ్, దేశగుని రఘుపతి గౌడ్, దేశగుని శ్రీనివాస్ గౌడ్, దుబ్బాక వెంకటేష్ గౌడ్, పప్పు శర్మ, నాగుల నరసింగం, బబ్బూరి వెంకటేశ్వర్లు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
దీపాలైన స్వాములు రండమ్మా. ఒక్కసారి గురుగారు మైక్ ఇవ్వండి నాకు. గురుగారు మైక్ మైక్. గంగాధర గోత్ర అమ్మ నాన్న పేరు చెప్పు. సహ కుటుంబానాం తమ్మాల గోత్రోద్భవస్య ఉప్పల కోటేటి మల్లేశ్వరి సహ కుటుంబానాం నాన్న సహ కుటుంబానాం అందరూ కూడా మమ అస్మాకం క్షేమ సిద్ధ్యర్థం శరన్నవరాత్రి ప్రథమ దివస కలశ స్థాపనేన సమస్త పవిత్రోత్సవ వార్షికోత్సవ.
స్టార్ట్.
జయంతి మంగళాకాళి భద్రకాళి కపాలిని దుర్గాక్షమా శివాధాత్రి స్వాహా సదా నమోస్తుతే. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం ఆశ్వీజ శుద్ధ పాడ్యమి తేదీ మూడు పది రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈ రోజున శరన్నవరాత్రి ఉత్సవాలు పర్వతాపూర్ లక్ష్మీనగర్ కాలనీ విజయదుర్గ అమ్మవారి గుడిలో అంగరంగ వైభవంగా ప్రారంభమైనాయి. ఇది ఈ యొక్క ఆలయంలో పదమూడవ సంవత్సరంగా మనకు భక్తులు కొంగు బంగారంగా ఈ యొక్క అమ్మవారి యొక్క పూజలు నెరవేర్చుకుంటున్నారు. మరియు ఈ యొక్క ఆలయం మొదట్లో నాగదేవత యొక్క పుట్ట ఉండడం వల్ల పుర ప్రముఖులు మరియు గ్రామ ప్రజలు ముందుగా ఆలోచించుకొని ఈ గుడిని స్థాపించుకున్నారు. ఆ యొక్క గుడిలో భక్తులు ఏదైతే కోరిక మొక్కుకొని నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసినా, ఒడి బియ్యాన్ని ప్రదానం చేసినా కూడా ఆ యొక్క భక్తులకు కొంగు బంగారంతో సంతానం కానీ, ఉద్యోగాలు లేని వాళ్ళకు ఉద్యోగాలు కానీ, మరియు కళ్యాణము కావాలనుకున్న వాళ్ళ కళ్యాణము, వ్యాపార అభివృద్ధికి సకల అభివృద్ధిని ఇస్తున్న ఆ విజయదుర్గ మాత భక్తులెల్లరినీ కూడా దీవిస్తూ మరియు కరుణిస్తూ దినదిన ప్రవర్ధమానంగా ఈ ఆలయము అభివృద్ధి చెందుతుంది మరియు చెందుతున్నది. ఈ యొక్క నవరాత్రులలో ముఖ్యంగా స్వామి స్వాములందరూ కూడా మాలధారణ చేసుకొని పది రోజులు భక్తి శ్రద్ధలతో ఆ యొక్క కుంకుమార్చనలు, అన్న ప్రసాదాలు మరియు అమ్మవారికి విశేషమైనటువంటి చండీ హవనము, సప్తశతి హవనంతో అమ్మవారికి విశేషమైన పూజలు పది పదకొండు రోజులు గావించి తర్వాత ఆ యొక్క అమ్మవారిని శోభాయాత్రతో అమ్మవారిని గంగాదేవి ఒడికి ప్రతి సంవత్సరం ఇదే విధిగా చేస్తున్నారు. కావున ఈ యొక్క పవిత్రమైనటువంటి బ్రహ్మోత్సవాలు, నవరాత్రి ఉత్సవాలలో అందరూ కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి యొక్క సమస్త ఆశీర్వచనం పొందవలసిందిగా పుర ప్రముఖులకు మరియు పరిసర ప్రాంత భక్తాదులందరికీ కూడా సూచన చేస్తున్నాము. జై బోలో జగదంబే భవాని మాతకి.
లక్ష్మీనగర్ కాలనీలో ఉన్నటువంటి ఈ విజయదుర్గ ఆలయము రెండు వేల పదమూడు సంవత్సరంలో మనం ఏర్పాటు చేసుకున్నాము. అయితే అప్పట్లో ఒక గుడి అనుకున్నాము, కానీ ఈసారి అప్పట్లో అందరం కమిటీ మీటింగ్ కూర్చుని విజయదుర్గ ఆలయంగా మనం దీన్ని ఏర్పాటు చేసుకున్నాము. అప్పట్లో ఉన్నటువంటి అప్పట్లో ఉన్నటువంటి పుర ప్రముఖులందరూ కూడా ఉన్నటువంటి పెద్దలందరూ కలిసి ఒక మీటింగ్ ద్వారా ఈ ఆలయాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఇందులో అందరి సహకారాలు ఉంది కాబట్టి ఈ ఆలయం ఈరోజు ఇంత దినదిన అభివృద్ధి జరు జరుగుతున్నది. ఈసారి మనకి ఏడాదికి రెండు సార్లు వస్తాయి నవరాత్రులు అనగా, ఒకటి వసంతోత్సవము, రెండవది శరవనవరాత్రులు. శరవనవరాత్రులకి అమ్మవారికి, వసంతోత్సవం వచ్చింది రామచంద్రుడికి. మనం రెండు కళ్యాణాలు చేస్తుంటాం ప్రతి ఏడాది. అదేవిధంగా ఇప్పటికీ ఇంచుమించుగా పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకుని దిగ్విజయంగా ఈ అమ్మవారి సేవలు పాల్గొనడం అందరం పాల్గొంటున్నాము. జై శ్రీమన్నారాయణ, జై విజయదుర్గా మాతాకి.